86వ వార్డులో ఇది మంచి ప్రభుత్వం. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 100 రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా అధిష్టానం ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఇది మంచి ప్రభుత్వం నిర్వహించడం జరుగుతుందని రాష్ట్ర అధ్యక్షులు స్థానిక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు అన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా జీవీఎంసీ 86వ వార్డులో పార్టీ సీనియర్ నాయకులు వార్డు ఇన్ఛార్జ్ నల్లూరి సూర్యనారాయణ ఆధ్వర్యంలో నిర్వహించారు. జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే పల్లా పాల్గొని మాట్లాడుతూ రాష్ట్రంలో ప్రజలందరూ మన కూటమి 100 రోజుల పాలనతో పూర్తిగా సంతృప్తి చెందిందన్నారు. ఈ మన కూటమి ప్రభుత్వంలో పెన్షన్ల పెంపుతో ప్రతి లబ్ధిదారులకు 4,000 రూపాయలు అందించడం, అలాగే ప్రభుత్వ ఉద్యోగులకి 1వ తేదీ జీతాలు ఇవ్వడం, ల్యాండ్ టైటిలింగ్ జీవోను రద్దు చేయడం, ఇలా ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను ఒక్కొక్కటి అమలు చేస్తూ ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకున్న ప్రభుత్వం మన కూటమి ప్రభుత్వం అని అన్నారు. ఈ కార్యక్రమంలో వార్డు కార్పొరేటర్ లేళ్ల కోటేశ్వరరావు, మాడిష కనకరాజు, జనసేన నాయకులు గంధం వెంకట్రావు, కాదా శ్రీను, కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మరి జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు, ప్రజానాయకుడు అన్నవాడు ఇంట్లోనే కూర్చోవాలట. ప్రజానాయకుడు ఇంట్లో కూర్చుంటే మంచిదమ్మా,
వచ్చిందని బాగానే ఉంది, మా పోతాం, మామే పోతాం.
అంతే కదా. మొన్న ఈ మధ్యకాలంలో మీరు చూశారు, మనిషి చాలా పెద్ద వరదలు వచ్చినాయి విజయవాడలో. విజయవాడలో వరదలు వస్తే 74 సంవత్సరాలుగా కలిగినటువంటి తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ఆయన నిరంతరం అరే ప్రజలు కష్టంలో ఉన్నారు, వాళ్ళకి అందుబాటులో ఉండాలని చెప్పేసి వాళ్ళతోనే మమేకమై రోజు వాళ్ళ దగ్గరే ఉండి వాళ్ళ కష్టాలు తీరుస్తుంటే ప్రతిపక్ష నేతలు ఏమంటున్నారమ్మా, ఇంట్లో కూర్చొని పనిచేయించారట. జగన్మోహన్ రెడ్డి గారికి ఇంకా బుద్ధి రాలేదు. గత 5 సంవత్సరాలు ఇంట్లో కూర్చొని పరిపాలన చేశారు కనుకనే ఇంటికి పంపించారు కదా అందరూ, అవునా కదమ్మా? అందుకే ఇప్పుడు కూడా ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే, నిజమైన ప్రజానాయకులు ప్రజలు కష్టంలో ఉన్నప్పుడు ప్రజలతో మమేకమై ఉండాల్సినటువంటి అవసరం ఉంది, ప్రజలకు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రోజు ఆ కష్టంలో ఏదో మాట్లాడతారు, మాట్లాడితే నాయకుడిగా భరించేటువంటి ఆలోచన ఉండాలి. వాళ్ళు నిజమైనటువంటి నాయకులు అనిపించుకుంటారు. కనుక ఎప్పుడైనా సరే మీరు గుర్తించాల్సింది, మనందరం కూడా గుర్తించాల్సింది ఏంటంటే, ప్రజానాయకుడు అనేవాడు కష్టం ఉన్నప్పుడు, ప్రజలు కష్టంలో ఉన్నప్పుడు వాళ్ళతోనే ఉండాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం. వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈరోజు మీకు మేమేమైనా తప్పు చేసినా, ఇందాక మా నాయకులు అడిగారు, ఎవరైనా సరే తప్పు చేస్తే నిలదీయండి అని. తప్పు చేస్తే నిలదీసేటువంటి ధైర్యం మీకు ఉందా లేదా? మమ్మల్ని నిలదీసేటువంటి ధైర్యం మీకు ఉందా లేదా? చెప్పట్లేదు ఎవరు. ఉంది కదా. గత 5 సంవత్సరాలు మీకు ఉందా?
కనుక మా ప్రభుత్వం, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత స్వేచ్ఛ వచ్చింది. ఎప్పుడైతే నాయకులు నిలదీసేటువంటి ధైర్యం ప్రజలకు ఉందో, ఎప్పుడైతే నిలదీసేటువంటి ధైర్యం అధికారులకు నిలదీసేటువంటి ధైర్యం ఉందో, ఆ రోజు నిజమైనటువంటి ప్రజాస్వామ్యం అనిపించుకుంటారు. ఈరోజు మేము ప్రజాస్వామ్య విలువలను కాపాడుతున్నాం. మేము ఖచ్చితంగా ప్రజలు ఏమైనా తప్పు చేస్తే నిలదీస్తే మేము దానికి ఓపికగా సమాధానం చెప్తామని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం సోదరులారా. అందుకే ఈ ప్రభుత్వం మంచిదని చెప్పేసి మన ప్రభుత్వం మంచిదని చెప్పి తెలియజేస్తున్నాం.